విశ్వరూపాభ్యస్య సుఖే తథా దేవానామప్యేతుపాథః.
ఎవరున్నాడు?
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
Second prize goes to G Prasanna. To C H Nagamani.
శాసనసభ్యుల వారి దంపతుల మేనమ్మ గారు.
ముందుగా అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇంతకుముందు గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారు చెప్పినట్టుగా ఈ శనివారపేటలో సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని ఎంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి స్థానిక నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏలూరు జిల్లా అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు వారు బడేటి చంటి గారు, వారి సతీమణి గారు, అట్లాగే ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఈ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు, ముఖ్యంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు ఏ పని అయితే తలపెట్టారో ఆ పని ఆటంకం లేకుండా చక్కగా జరగాలని చెప్పి, మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, మీ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందాలి, మీరు ఉద్యోగస్తులైతే మీకు ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు తలపెట్టినటువంటి పనులన్నీ కూడా చక్కగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే.
జిల్లా ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పలుకుతున్నా. అదేవిధంగా వేదికను ఇచ్చిన పెద్దలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు కానీ, కూటమి సభ్యులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
ఏదైతే ప్రజలందరినీ కూడా ఒక కుటుంబంగా భావించి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిపాలన ఏ విధంగా చేస్తున్నారని మనందరం కూడా చూస్తున్నాం. ఆయన చేస్తున్న పని కుటుంబ సభ్యులుగా మనం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని సంక్రాంతి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో అహర్నిశలు పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా సహకరించవలసిన బాధ్యతను ప్రతి పౌరుడు కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే భోగి అనగానే అందరం కూడా ఏదైతే పాత వస్తువులన్నింటినీ కూడా మనం భోగి మంటలు వేసి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాం అనుకుంటాము. అలాగే మనలో ఉన్న చెడుని బయటికి పారదోలి కొత్తగా వచ్చే సంవత్సరంలో ఆ భోగి మంటల ద్వారా మంచి మనసుతో ఎదరికెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. అదేవిధంగా సంక్రాంతి పండుగ రైతులందరూ కూడా మరి వాళ్ళ వరి పంట బాగా పండాలనే ఉద్దేశంతో బాగా పండినప్పుడు మరి సంక్రాంతి పండుగను ఏదైతే చేసుకుంటారో ఈ సంవత్సరం నుంచి లోగడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాకు తెలిసి రాష్ట్రం అంతా కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి ప్రతి రైతు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి పండుగను కూడా మరి శనివారపేటలో మనం చేసుకుంటున్నాం. అలాగే ఎందుకంటే ఏదైతే ఇందాక చోడే వెంకటరత్నం గారు చెప్పారో వాళ్ళు రైతులంతా కూడా ఉన్నది పాతిక వేల మందిలోనే. ఆ రైతులకి సంబంధించి మరి ఇక్కడ జరుపుకోవడం కూడా మాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాం. అదే కనుము ఏదైతే మనం అందరం కూడా గోవులకి పూజ చేస్తామో ఆ కనుమని కూడా మనం అందరం కూడా సాంప్రదాయబద్ధంగా చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ సంక్రాంతి సందర్భంగా మనం సంబరాలు చేసుకుంటున్నామో, సంబరాలంటే సంక్రాంతి అని అంటే కోడి పందాలు పేకాట్లే కాదు. ఏదైతే అందరూ కూడా ఇదివరకు సాంప్రదాయబద్ధంగా మరి బట్టలు ధరించి మనందరం కూడా మూడు రోజుల పాటు ఏదైతే పండుగలు చేసుకున్నామో ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్యలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను మనం అందరం కూడా తీసుకున్న సందర్భంగానే ఈ దఫా రాష్ట్ర వ్యాప్తంగా మరి సంక్రాంతి సంబరాలు అంబరాన్నింటినీ దీంట్లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేసి ప్రజలందరినీ కూడా మమేకమయ్యే చేసినట్టు మాకు ఈ అవకాశం కలిగినట్టు అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.